లడ్డు దేవుడి దాంట్లో ఐదు కేజీ మనం పెట్టలేదు, లడ్డు పెట్టలేదు. ఒక దాంట్లో పెట్టి పెట్టేలా, అది మర్చిపోకండి, లడ్డు మర్చిపోకండి.
మంచి బ్రైట్ కనబడుతుంది కదా. ఏం కాదు, ఏంటిది అత్తయ్య అది? ఏంటిది అది? ఏం చేస్తారు దాంతో?
వాళ్ళు మడిచి కింద పెట్టుకుంటారు.
పెట్టుకొని తర తీసుకున్న వాళ్ళు ఏం చేస్తారు?
అవన్నీ ఆమెకి తెలుసుకోవడానికి రావట్లేదు, ఆమె తెలుసుకొని చెప్పడానికి చెప్తుంది, మంచిగా చెప్పండి.
అవన్నీ ఒక దాంట్లో పెట్టాలి అబ్బాయి.
నాకు పుస్తకం ఇస్తే నేను
ఎంత తీసుకున్నారు?
Per day hundred. Per day hundred.
Per day హండ్రెడా? అట్లయితే పర్లేదులే.
పట్ట ఎంత పడుతుంది? పట్టదు, దానిలో కూడా పట్టదు.
ఇట్లా గింగిరాలు అట్లా స్ట్రైట్ గా ఉంది. ఓకే, నీట్ గా స్లో స్లో మోషన్ వెళ్ళాలి.
కింద పోతుంది అన్నము.
రిప్పు
కోసి తెలుగు
టిఫిన్ కూడా తినలేదు, అన్నం తింటాం.
లక్ష లక్ష
ఇప్పుడు
లక్ష.
నేను తీయట్లేదు అందుకనే మావయ్యని. మావయ్య ఎటు చూడు, భలే ఉన్నావు మావయ్య, ఎటు చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. వీడియోకి ఎట్లా కోఆపరేట్ చేస్తారు?
అది పోయేటప్పుడు మీరు తీసుకోవాలి.
నేను నేను ఎలా ఉన్నాను?
చిన్నోడన్నా కవర్ చేయి.
అందరు తిన్నారు శివ, నువ్వు తినేసే. మళ్ళీ వస్తావా నువ్వు?
ఇదిగో, ఆ సంచి అందుకో. ఆ సంచి అందుకో.
అది కింద పెట్టమను.
పిల్లలు వేస్తారు పడుతుంది.
ఎక్కువ ఏం కాదు,
కాదు, ఇదిగో ఇదిగో రెండు ఇదిగో అమ్మ, ఈ కవర్లు పెట్టండి అన్ని పళ్ళు రెండు కవర్లు.
పాదు
చిన్న ఇది నేను తీస్తాను, నువ్వు డ్రెస్ వేసుకుపోయి కుండలు ఇవి తీసుకో.
ఒక్క నిమిషం,
ఎందుకు లేకపోతే అలా అలా ప్రణీత అలేఖ్యని అడుగుతానులే.
ఏం అడుగుతావు?
అలేఖ్య ఒకసారి
బై బిందె పళ్ళు రెడీ చేశారు. ఎంత తీసుకున్నారు?
Per day hundred, per day hundred.
Per day హండ్రెడా? అట్లయితే పర్లేదులే.
అమ్మా దీంట్లో
ఇగో ఇప్పుడు అవి ఏం చేయాలి స్నేహ?
అన్నీ
హాయ్ చెప్పు ధన్య. ఏమా ఈమె ఈమె ఏం రెడీ అవ్వాలో ఆమె కలగా కనపడుతుంది, ఇక ఈమె కనపడుతుంది. అన్ని పార్లర్లు మేకప్లు వేసుకుని అందరూ ఎడ్డి మొఖాలే. ఏముంది ఎవడ కలగ.
అది కాదక్క, కొత్త ఫోటో న్యూస్ పేపర్ చుట్టూ దేవుడి దగ్గర లేదంట, అమ్మ తీసుకొస్తుంది.
ఈ అమ్మ న్యూస్ పేపర్ తీసి నేను పొద్దున
ఇయ్యలేదు.
అందరు తిన్నారన్నా? నేను ఒక్కడేనా?
హాయ్, పెళ్లి పనులు స్టార్ట్ అయిపోయినాయి.
మా తోటికోడలే మొత్తం చేస్తుంది. స్వప్నక్క నిన్ను జూమ్ చేస్తున్నా, భలే ఉన్నావు.
అదే అమ్మ తీసుకొస్తుంది రా.
నాలుగైదు సార్లు అయినా చూసుకో వీడియో.
సార్ అవి అవి ఉన్నాయి కదా డబ్బాలు, తీసుకొని రా.
సార్ డబ్బాలు తీసుకొస్తాను. దేవుడు పుట్టిన అక్కడ బ్యాగ్
వెతుకుదమ్మా, వెతుకుతా.
భారతి లక్ష్మీదేవి పట్టం ఏది?
బ్యాగ్
నేను బొట్టు పెట్టుకొని కూర్చుంటాను.
సరే
ఇది పసుపు మూడు కేజీలు ఇందులో పడుతుందా అన్న?
పట్ట ఎంత పడుతుంది? పట్టదు, దానిలో కూడా పట్టదు.
మరి లడ్డూలు ఎంత పడితే అంత ఇరవై పడితే
లడ్డూలు ప్యాకింగ్ ఇస్తే
లడ్డు దేవు దేవుడి దాంట్లో ఐదు కేజీ మనం పెట్టలేదు, లడ్డు పెట్టలేదు.
అది అది పెట్టాలి. అది ఏదన్నా దాంట్లో పెట్టి కేజీ అంటే
ఒక దాంట్లో పెట్టి పెట్టేలా, అది మర్చిపోకండి, లడ్డు మర్చిపోకండి.
చలివిడి ఇందులో పడుతుంది. చలివిడి చలివిడి ఇచ్చారా?
చలివిడి ఇచ్చారు.
తీసుకురా.
చెయ్యి కెమెరా ఇక్కడ పట్టుకో,
ఈ ఐదు కేజీలు సరిపోదా?
అదల్లో పడుకుంటుందా?
ఇట్లా పట్టుకో.
రెండు కేజీలు
నేను ఎలా చూస్తున్నా ఇప్పుడు ఎలా కనబడుతుంది అలానే కనబడు.
నాలుగు ఐదు కేజీలు కాదా?
ఇక్కడ పట్టుకో, నేనైతే ఇట్లా
ఐదు కేజీలా?
ఐదు రకాలు చెట్టు చెట్టు ఇస్తారు.
ఇట్లా
ఇదేనమ్మా నాకు కూడా ఇట్లానే సేమ్ ఇవే సైజు,
కూర్చో.
ఇదేలే ఆమె కూడా
సేమ్ ఇవే సైజు.
దాని మీద పెట్టక్క,
దీంట్లో పట్టినన్ని
ఏదాని
దాని మీద లడ్డు పెట్టు.
పెట్టినాం మనం.
సరే నేను తీస్తా. ఒక్క నిమిషం మనం చెప్తా.
ఇగో లడ్డూలు,
అమ్మా ఇది అమ్మా ఇది కూడా మూతది.
లడ్డూలు ఇందులో పెట్టు పెద్దమ్మా.
అందరూ పెట్టక్క, అందరూ పెట్టక్క.
ఒక్క నిమిషం లక్ష్మి.
నువ్వు గోడ
చలివిడి పెట్టలేము కదా.
ఆహా వీటిని జూమ్ చేస్తా.
ఆ,
మూడు కుంకుమ పసుపు.
ఆ, ఇందులో చలివిడి పెట్టు. ఒక ఓపెన్ చేయమంటున్నా పెద్దమ్మ. ఓ దాంట్లో కుంకుమ
దీంట్లో కూడా ఇక.
ఐదు రకాలు
ఐదు రకాల కొబ్బరి చిప్ప. మరి కొబ్బరి చిప్ప ఇచ్చాను
కొబ్బరి చిప్పలు ఇందాక అక్కడ ఉన్నాయి, ఆ రూమ్ లో చూసినా.
చెప్పాగా, తెచ్చాను అమ్మ.
ఎండు కొబ్బరి చిప్పలు ఐదు కేజీలు ఇందులో.
అయ్యి అయ్యి మా అత్తకి అదే అయి అక్క.
ఎందులో పోసేను?
ఎందులో పోయమంటావా?
ఏంటివి
తమలపాకు.
అవి అట్లనే పెట్టేయాలి వాడికి.
ఇవి ఇప్పుడు ఏం చాలా సామానా? ఐదు రకాలు పెట్టినా ఓన్లీ లడ్డు ఒకటేనా?
లడ్డు ఒకటే లడ్డు, చలివిడి, పసుపు, కుంకుమ, బియ్యం, పచ్చిపిండి అంతే.
చలివిడి.
ఇంకా ఐదు అయిపోయినాయి ఆడే.
అంటే పొట్లాలు పొట్లాలు పెట్టకూడదా?
ఏ, ఒకటే పట్టింది కదా కేజీ.
అంతే.
దీంట్లో ఎంత పడతాను?
చేతి నిండా పెట్టారు స్వప్న. ఏం చేస్తే పెట్టేస్తే
అరే
ఎవరు లేకుండా ఒకరు
వాళ్ళు మనిషి కింద పెట్టుకుంటారు, మనిషి కింద పెట్టుకుంటారు.
ఏం కాదు, ఏంటిది అత్తయ్య అది? ఏంటిది అది? ఏం చేస్తారు దాంతో?
వాళ్ళు మనిషి కింద పెట్టుకుంటారు.
పెట్టుకొని తర తీసుకున్న వాళ్ళు ఏం చేస్తారు?
అవన్నీ ఆమెకి తెలుసుకోవడానికి రావట్లేదు, ఆమె తెలుసుకొని చెప్పడానికి చెప్తుంది. మీకు మంచిగా చెప్పండి.
ఆ, ఆహా, మామూలుగా డౌట్ కదా మరి, అదేం చేస్తారు?
అత్త వాళ్ళు కూడా తీసుకున్నారు, అందరు కొంచెం కొంచెం
అంటే పెసరపిండి పెడితే ఏదో నలుగు స్నానం ఏదో
ఏమో, మాకు అన్నీ తెలుసు అమ్మో. ఎందుకు అత్తయ్య అంటే?
వాళ్ళు పె- వాళ్ళ ఆహారం మాదిరిగా తెమ్మన్నారు.
ఆడవాయితే ఏంది అత్తయ్య? దేనికి
ఏం చేసుకుంటారు? మనిషి కింద వాళ్ళు తాంబూలం తాంబూలం తెచ్చిన సారా వాళ్ళ బంధువులు కూడా ఇస్తుంటారు.
అవన్నీ ఒక దాంట్లో పెట్టండి అబ్బాయి అందులో
అన్ని ఇప్పుడు ఎంత అందులో పెడతారు.
అందులో పెట్టేద్దాం. పాలు పెరుగు తెచ్చాక చాలు.
అన్ని ఉన్నా జస్ట్ అది కలపడే కదా, తలంబ్రాలు.
పొద్దున కదమ్మా పాలు.
శాఖ పెట్టారు.
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
నా ఒళ్ళు పెట్టుకోవటం.
మర్యాద లేదు, ఇందాక వాళ్ళు మిస్ అయింది, ఇప్పుడు మర్యాద లేదు.
కాదు, వీడు కాదులే, వాడు వీడు పెట్టేది వాడు వాడు చూసుకుంటున్నాడు.
పెళ్లి కూతురు సైడ్ జరుగు, అసలు బాలే.
ఒరే వామిటింగ్ అవుతుందిరా.
అబ్బా కోతులే కోతులు ఈ బాగుంటాయి అత్తయ్య వీడియోలో.
మరి అయ్యేది.
హాయ్ చెప్పు, hi say hi hi Sai hi చెప్పు. పెద్దమ్మ అసలు ఉదయం నుంచి పది సార్లు అడిగా వీడియో తీయట్లేదు ఏందని. హాయ్ చెప్పు, హాయ్ అంట. రండి మా పెన్న. బాగుంది కలర్ఫుల్. మీరు బాగా పడుతున్నారు పెన్నానా వీడియోలో. ఆ, మంచి బ్రైట్ కనబడుతుంది కదా, వాన పడుతుందని చూ- చూపియద్దా?
అదే గుడ్ల సంచి ఉంది
నాకు పుస్తకం ఇస్తే నేను వెళ్ళిపోతాను.
డ్రెస్సులు
వెళ్ళాలి రూమ్కి.
ఇప్పుడు కాదంట కదా.
ఇందాక తెచ్చినాక అన్ని సెట్ సెట్
చోటు పెట్టుకోవాలి కదా.
మళ్ళీ ఆమె
మర్చిపోతాం మేము చోటు పెట్టేసి.
కదా.
కాదు కాదు.
రేపు ఎన్ని గంటలకు వెళ్ళాలి అబ్బాయి దగ్గరికి?
ఆరింటికి వెళ్ళన్నా.
అట్లా ఆరింటికి నేను ఎందుకంటే మనకి ఇక్కడ పనులు ఉండే ఒకటే కారు, రెండే కార్లు ఉంది, పెద్దది అదే కారు పోతాము ఆడనే రెండు.
ఆ, తను చేస్తా.
మొన్న మా అపార్ట్మెంట్ అయితే కూడా మా ఇంటి అవును, బాగా పెట్టుకున్నాను.